హాయ్ అండి, welcome to Three Generations YouTube channel by Bhargavi. ఈరోజు మనం కరివేపాకుతో రైస్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది చాలా హెల్తీ రెసిపీ అండి. దీనికి నేను ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో two tablespoon oil add చేశాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, టూ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, ఎనిమిది ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు వేసి బాగా కలుపుకోవాలండి. మనం ఆల్రెడీ కడిగి తడి లేకుండా పెట్టుకున్న కరివేపాకును యాడ్ చేసి దాన్ని బాగా ఫ్రై చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకొని ఇలా మంచిగా పౌడర్ చేసి పెట్టుకోవాలండి. పౌడర్ని మనం తర్వాత కూడా యూస్ చేసుకోవచ్చు మిగిలితే. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని తాలింపు పెట్టుకొని దాంట్లో జీడిపప్పు, శనక్కాయ పప్పు యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ చల్లార పెట్టుకున్న అన్నం ఉంది కదా, అన్నంని దాంట్లో యాడ్ చేసి ఈ పౌడర్ని మనం తగినంత వేసుకొని తగినంత ఉప్పుతో ఇది కలుపుకొని సర్వ్ చేసుకుంటే అండి ఎంతో హెల్తీ అండ్ టేస్టీ అయిన కరివేపాకు రైస్ రెడీ అవుతుందండి.